ప్రభునందు ప్రియమైన ఆ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల 3వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం స్తుతించడంలో సంతోషం. స్తుతించడంలో సంతోషం. దేవుని వాక్యం చదువుకుందామండి. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయం 18 వచనం. నేను యెహోవా యందు ఆనందించేదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆయన ఆరాధించి ఆయన యొక్క బలలో ప్రభు యొక్క శరీర రక్తాల్లో పాలుపంపులు పొందవలసిన వారు వింటున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 18 వచనంలో ప్రవక్త అయిన హబక్కూకు దేవుని యందు ఆనందిస్తున్నానని, ఆయన రక్షణలో సంతోషిస్తున్నానని ప్రతిజ్ఞ చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు అతని బలం మరియు శక్తిని ఆయనకు తెలుసు. దేవుని బిడ్డ, నీవు ఈ విధమైన ప్రతిజ్ఞ చేస్తున్నావా? దేవుని సన్నిధిని ఆనందించాలి. ఆయన నా బలం, ఆయన శక్తి అని దేవుని బిడ్డ నువ్వు ఎరిగి నిశ్చయం చేసుకున్నావా? అయినను నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషించెదను అంటాడు. అయినను అనే మాట గమనించినట్లయితే ఇది ఒక సంధి పదం, అనగా అయినా అయినప్పటికీ అని అర్థం అనమాట. ఏది ఏమైనప్పటికీ నేను ప్రభుని నేను స్తుతిస్తాను, ప్రభులో నేను ఆ బలం పొందుతానని నిశ్చయించుకున్నాడు. దేవుని బిడ్డ, ఇటువంటి నిశ్చయత ఏది ఏమైనా కూడా, ఏ కష్టం ఏ సమస్య అయినా కూడా ఈ ఆదివారం నేను దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభుని స్తుతించాలి, ఆయన ఆరాధించాలి, ఆయన బలంలో పాలు పంపులు పొందాలని నిశ్చయత దేవుని బిడ్డ నీలో ఉందా? రెండవదిగా మనం చూసినట్లయితే నేను యెహోవా యందు ఆనందిస్తానంటాడు. అంటే నేను దేవుళ్ళు సంతోషంగా ఉంటానని అర్థం అనమాట. పౌలు భక్తుడు కూడా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఆనందించుడు, ఎల్లప్పుడూ ఆనందించుడు అంటాడు. అవును దేవుని బిడ్డారా, మనం ప్రభులో ఎప్పుడు ఏ పరిస్థితుల్లోనూ కూడా ప్రభులో మనం ఆయన రక్షణలో మనం ఆనందిస్తూ ప్రభును స్తుతించి ఆరాధించి ఈ ఆదివారం ప్రభును మహింపరచవలసిన వారు అంటున్నాం. మూడోదిగా నా రక్షణకర్త అయిన దేవుని యందు అంటాడు. మన రక్షణకర్త, మనం రక్షించినటువంటి వాడు మన దేవుడు మనం రక్షించాడు. పాపం నుంచి శాపం నుంచి మనం రక్షించి పరలోకవాసులుగా చేసి మనల్ని ఆయన పరలోకంలో కూర్చొని పెట్టాడు. అందుని బట్టి మన ప్రభుని ఎంతగానో స్తుతించాలి. అంటే నన్ను రక్షించే దేవుని యందని అర్థం అనట. నేను సంతోషిస్తానంటాడు. అంటే నేను సంతోషంగా ఉంటాను లేదా ఆనందిస్తానని అర్థం అనట. దేని బిడ్డ, నీ సమస్యలు ఏమైనా, నీ కష్టం ఏమైనా ఈ ఉదయకాలంలో ప్రభువులో సంతోషంగా ప్రభును స్తుతించి ఆరాధించగలవా? కాబట్టి ఈ వచనం యొక్క పూర్తి అర్థం మనం చూసినట్లయితే, అయినప్పటికీ నేను యెహోవాలో ఆనందిస్తాను, నా రక్షణకర్త అయిన దేవునిలో సంతోషిస్తానని ప్రభును స్తుతించి కనపడుతున్నాడు. దేవుని బిడ్డారా, ఇటువంటి నిశ్చిత ప్రతిజ్ఞ కలిగి ఉన్నారా? ప్రఖ్యాత బ్రిటిష్ రచయిత సిఎస్ లూయస్ మొదటిసారి తన జీవితాన్ని యేసు ప్రభుకి ఇచ్చినప్పుడు దేవుని స్తుతించడం నిరాకరించాడు. నిజానికి అతను దాన్ని అడ్డుబండగా అని పిలిచాడు. దేవుడే స్వయంగా కోరుకోవడం అనే సలహా విషయంలో తర్జన భర్జన పడ్డాడు. కానీ లూయస్ గారు చివరికి స్తుతిని పొందుకోవడం ద్వారా దేవుడు తన ప్రజలతో సంభాషిస్తాడని, ఆ ప్రభు ఆనందిస్తాడని ఆయన గ్రహించాడు. అప్పుడు మనం దేవునిలోని పరిపూర్ణ ప్రేమలో ఉండి ఉజ్వలంగా వెలుగుతున్న అద్దము నుండి ఉజ్వల వెలుగును పొందుకున్నప్పుడు ఎలా వేరు చేయలేమో అలాగే ఆయనలోని మన సంతోషాన్ని వేరు చేయలేమని మరి దేవుని బిడ్డారా మనం గ్రహించాలి. కొన్ని శతాబ్దాల క్రితం ఉన్న ప్రవక్త అయిన హబక్కూకు గారు కూడా ఈ నిర్ధారణకు వచ్చాడు. దేవునికి యూదావారి మీద జరుగుతున్న కీడుని గురించి ఫిర్యాదు చేశాక దేవుని స్తుతించడంలోనే హబక్కూకు సంతోషాన్ని చూడగలిగాడు. దేవుడు ఏమి చేస్తాడో అన్న దాని మీద కాకుండా దేవుడు ఏమై ఉన్నాడో అని దాని గురించి స్తుతించడం, గణపరచడం నేర్చుకున్నాడు. దేవుని బిడ్డ, ఆ రీతిగా నువ్వు స్తుతించగలవా? కాబట్టి దేశం లేదా ప్రపంచంలో ఉన్న క్లిష్ట పరిస్థితుల్లో కూడా దేవుడు గొప్పవాడని ఈ హబక్కూకు ప్రవక్త ప్రకటించినట్టుగా, ప్రభును స్తుతించినట్టుగా, ప్రభును మహింపరిచినట్టుగా చూస్తాను. అంజూరపు చెట్టు పూయకుండాను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకుండాను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డులో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించేదనని హబక్కూకు 3:17-18 వచనాలు చూస్తున్నాం. అబ్బా, ఎంత గొప్ప నిశ్చయత అండి, ఎంత గొప్ప ప్రతిజ్ఞ హబక్కూకు చేసి ప్రభువులు ఆనందిస్తున్నాడండి. దేవుని బిడ్డ, క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడి నీకు ఈ విధమైనటువంటి ప్రతిజ్ఞ, ఇటువంటి నిశ్చయత, నేను ఏ పరిస్థితులను నా ప్రభును స్తుతించాలి, ఆయన మహింపరచాలని నిశ్చయత నీలో ఉన్నదా? నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తానని కూడా చేర్చాడు. దేవుని స్తోత్రం. సిఎస్ లూయస్ గారు గ్రహించినట్టుగా భూలోకమంతా ఆయన స్తుతులతో ప్రతిధ్వనిస్తున్నట్లుగా చూస్తున్నాం. హబక్కూకు ఎల్లకాలం నడుచుచు దేవునిలో స్తుతించుటకు సమర్పించడంతో సంపూర్ణ సంతోషాన్ని పొందగలుగుతున్నట్లుగా దేవుని వాక్యలు చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఆ రీతిగా ప్రభును స్తుతించి గణపరిచి ప్రభును మహింపరిచి ఆ ప్రభును ఆనందించి సంతోషించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. గత నెలలన్నీ కూడా మమ్మల్ని కృపలో భద్రపరిచి ఈ నూతన నెలలో నాయన ఈ మొదటి ఆదివారం నీ పాద సన్నిధికి వచ్చే గొప్ప భాగ్యాన్ని నీ బిడ్డలమైన మాకు దయచేస్తుందిగా నేను స్తుతిస్తున్నాం తండ్రి. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. మరి నాయన నీ సన్నిధికి రాలేని స్థితుల్లో ఎవరైతే రోగాలతో, ఆయా వేదనలతో, కష్టాలతో, సమస్యలతో ఉన్నారో వారిని ఆదరించి, కనికరించి, స్వస్థపరిచి నీ బలమైన కార్యం జరిగించుకోండి. వారి పట్ల కృప చూపించిన ఆయన దేవానికి వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచయం అంతటిపై నీ దీవెనించండి ఆయన. మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న ఈ పరిచయం దీవించండి. నీ దినదాసులు వారి పరిచయం దీవించి వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.